చంద్రబాబు నాయుడు నలభై నాలుగేళ్ల రాజకీయ ప్రస్థానం, నాలుగు సార్లు ముఖ్యమంత్రి, విజనరీ, అడ్మినిస్ట్రేటర్, ప్రాబ్లమ్ సాల్వర్, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. కానీ ప్రస్తుతం మొంథా తుఫాన్ గురించి, అది చేసిన బీభత్సం గురించి తెలిసిందే. ఈ మొత్తం విపత్తు ఆయన హ్యాండిల్ చేసిన తీరు, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో సెక్రటేరియట్లో నైట్ అవుట్ చేసి రెస్క్యూ ఆపరేషన్స్ మానిటర్ చేసిన విధానం అభినందనీయం. అవునా, ఇందులో గొప్పేముంది అనుకోవచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసేదేగా అనే వాళ్ళు ఉంటారు. కానీ నెక్స్ట్ టూ వీక్స్లో డెలివరీ డేట్కి దగ్గర ఉన్న ప్రెగ్నెంట్ ఉమెన్ అందరినీ ఏ విధమైన ఇష్యూ రాకుండా ముందుగానే దగ్గరలో ఉన్న హాస్పిటల్లో అడ్మిట్ చేయించారు. ఇది ఎంత సెన్సిటివ్ విషయం ఒక మహిళకి తెలుస్తుంది. ఇలా ఎంతమంది లీడర్స్ ఆలోచిస్తారు నాకైతే తెలీదు. నాకు తెలిసిన ఒకే ఒక్క లీడర్ చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు గట్టిగా చెప్పగలను, ఆయన ఒక విజనరీ, ప్రాబ్లమ్ సాల్వర్, అడ్మినిస్ట్రేటర్. ఒక్క మాటలో చెప్పాలంటే తన ప్రజల కష్టం తెలిసిన నికార్సైన leader. Hats off Chandrababu Naidu గారు.